హన్మకొండ కలెక్టరేట్లో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వరంగల్, హన్మకొండ జిల్లాలకు చెందిన వివిధ రంగాలకు చెందిన ప్రఖ్యాతిగాంచిన కవులు, కళాకారులు, రచయితలు, జాతీయ, అంతర్జాతీయ అవార్డులు పొందిన క్రీడాకారులు, సామాజిక కార్యకర్తలను కలిశారు.
హన్మకొండ జిల్లాకు చెందిన వివిధ రంగాల కవులు, కళాకారులు, రచయితలు, జాతీయ, అంతర్జాతీయ అవార్డులు పొందిన క్రీడాకారులు, సామాజిక కార్యకర్తలు, పలు రంగాలకు చెందిన ప్రముఖులు డాక్టర్ లంకా శివరాం ప్రసాద్, మొహమ్మద్ అన్వర్, మండల పరశురాములు, గుల్షన్ నాగరాజు, పిట్టల రాములు, వెంపటి శ్రావణి, హన్మకొండ జిల్లా నుండి అంపశయ్య నవీన్, పొట్లపల్లి శ్రీనివాస్, గజ్జల రంజిత్, నెల్లుట్ల రమాదేవి, విజయ్ చందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క, చైర్మన్ బండా ప్రకాష్, గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు బస్వరాజ్ సారయ్య, నాయిని రాజేందర్ రెడ్డి, కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ జిల్లా కలెక్టర్లు ప్రావీణ్య, సత్యశారద, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకాడే తదితరులు పాల్గొన్నారు.